రేవంత్ను కాపాడేందుకు మంత్రుల తంటాలు, ఈ శీర్షికతో వార్తలు వస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీ మీడియాలో. రేవంత్ను కాపాడేందుకు మంత్రుల తంటాలు. దీంట్లో ఏంటంటే మంత్రులు శ్రీధర్బాబు, అడ్లూరి లక్ష్మణరావు అండ్ జూపల్లి కృష్ణారావు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీళ్ళంతా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తమ ప్రభుత్వం ఎందుకు Hyderabad industrial land transformation policy HILT అంటాము, హిల్ట్ ఎందుకు తీసుకొస్తున్నాము, ఏమిటి దాని ప్రయోజనాలు, ఇదంతా కూడా చెప్పారు. అయితే ఇక్కడ నాకు అర్థం కాని ఏంటంటే, సరే వాళ్ళ వాదనలు ఏమిటి అనేది పక్కన పెడదాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాపాడడానికి తంటాలు పడుతున్నారట. కేసీఆర్ ప్రభుత్వంలో ఉండగా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఆ 10 ఏళ్ల కాలంలో 2014 నుంచి 2023 వరకు ఏ మంత్రులైనా సరే కూర్చొని ఎప్పుడైనా తమ ప్రభుత్వం గురించో, తమ పాలసీల గురించో, ఇంకా ఇతరత్ర అంశాల గురించో అసలు మాట్లాడినట్టుగా మనం చూసామా, మనం విన్నామా? ఏం జరిగింది? మంత్రులకు అసలు స్వేచ్ఛ ఉండిందా? మంత్రులు మాట్లాడడానికి అవకాశం ఉండిందా? మంత్రులు తమ శాఖల గురించి కానీ, లేకుంటే ఇతరత్ర వివరాలు చెప్పడానికి కానీ వాళ్ళు ఎప్పుడైనా మీడియా సమావేశాలు పెట్టినట్లు ఎవరికైనా గుర్తుందా? ఉండొచ్చు, చాలా అరుదుగా ఎప్పుడైనా ఎవరైనా అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు కానీ, లేకుంటే మున్సిపల్ మంత్రి కేటీఆర్ కానీ, ఇంతే ఇద్దరు ముగ్గురు తప్ప మనకు ఎవరు కనిపించేవాళ్ళు కాదు. ఎందుకంటే ఏదైనా సరే కేసీఆర్ చెప్పాలి. కేసీఆర్కు తెలియకుండా చీమ కూడా ఆ పార్టీలో కుట్టడానికి అవకాశం లేదు. మనం ఏమంటాం కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదు అన్నట్టు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు మొత్తం టాప్ టు బాటమ్ కేసీఆరే. సో కేసీఆర్ చెప్తే తప్ప ఎవరు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి వీల్లేదు, ఏ విషయం చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే కేసీఆర్ తీసుకునే పాలసీలు కేసీఆర్ నిర్ణయించుకుంటాడు, కేసీఆర్ నిర్ణయమే పాలసీ. కనుక ఇక్కడ ఆ పాలసీ గురించి మిగతా మంత్రులు మాట్లాడడం కానీ, లేకుంటే ప్రజలకు వివరించడం కానీ, కన్విన్స్ చేయడం కానీ కుదరదు. ఇక్కడ చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులంతా స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు. మీరు భట్టి విక్రమార్కను తీసుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకోండి, శ్రీధర్ బాబు తీసుకోండి, అటు లక్ష్మణ్ కుమార్ని తీసుకోండి, పొన్నం ప్రభాకర్ని తీసుకోండి, ఏ మంత్రిని తీసుకున్నా, జూపల్లి కృష్ణారావు తీసుకోండి, మంత్రులందరూ చాలా స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు. మంత్రులందరూ కూడా తమ డిపార్ట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నారు, అట్లాగే ప్రభుత్వం తీసుకొస్తున్న అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ప్రతి విషయాన్ని వాళ్ళు చాలా డీటెయిల్డ్గా మాట్లాడుతున్నారు. ఎక్కడ వాళ్లకు ఏదో రేవంత్ రెడ్డి డైరెక్షన్ ఇచ్చాడు కాబట్టి ఆ రకంగా జరుగుతోంది, ఈ రకంగా జరుగుతోంది అని ఏమీ లేదు. వీళ్ళు ఏంటంటే ఎవరు మన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే మంత్రులకు ముఖ్యమంత్రికి మధ్య ఒక అగాధం సృష్టించాలి. ఈ ఎజెండాతో పాపం వాళ్ళు గడిచిన 2 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారు. అది సాధ్యం కావట్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వరకు జూనియర్ కావచ్చు, కానీ ఆయన మెరుపు వేగంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగాడు. మహాపర్వతం లాంటి కేసీఆర్ను పడగొట్టాడు. హైకమాండ్ ఆయనను ఆశీర్వదించింది, ముఖ్యమంత్రి పదవినిచ్చింది. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సమస్య ఏంటంటే రేవంత్ రెడ్డి బలపడుతున్నాడు, రేవంత్ రెడ్డి బలోపేతం అవుతున్నాడు, రేవంత్ రెడ్డి నాయకత్వం పటిష్టమవుతోంది. కనుక రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలహీనపరచాలంటే ఏం చేయాలి? మంత్రులను అవహేళన చేయాలి. అది చూడండి వాళ్ళు ఏం రాస్తున్నారు, మంత్రులను ముందుకు నెట్టి సీఎం పక్కకు వెళ్ళిపోయాడట. ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? సీఎం పక్కనకి ఎందుకు వెళ్ళాడు? సీఎం ఏదో నాపై ఆరోపణలను మీరే ఖండించాలని చెప్పాడట. వాళ్ళను మంత్రుల్ని రిక్వెస్ట్ చేసుకున్నాడట. దాంతో మంత్రులు పాపం ఇష్టం లేకుండా వాళ్ళు వచ్చి కూర్చొని వాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నించారట. అది కూడా రాస్తున్నారు. అంటే ఈ రకమైన ధోరణి, ఈ రకమైన వాతావరణం, అసలు అటువంటి స్వేచ్ఛ, అటువంటి ప్రజాస్వామిక వాతావరణం బీఆర్ఎస్ హయాంలో మనమైతే చూడలేదు ఎవరం. అది చూడకపోయినా కూడా అక్కడేదో ప్రజాస్వామ్యం ఉన్నట్టు, లేకపోతే ఆ సమయంలో మంత్రులంతా స్వేచ్ఛగా మాట్లాడినట్టు ఇప్పుడంతా కలరింగ్ ఇస్తున్నారు. ఇప్పుడంతా దీన్ని ట్విస్ట్ చేసి మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. Hyderabad industrial land transformation policy అనేది దానికి సంబంధించిన జీవో వచ్చి రాకముందే దాంట్లో ఏదో 5 లక్షల కోట్ల కుంభకోణం జరిగిపోతుందంటూ కేటీఆర్ ఆరోపించాడు, మనందరికీ తెలుసు. సో దానిపైన మళ్ళీ మంత్రులు అటాక్ చేశారు, మంత్రి శ్రీధర్బాబు మరికొంతమంది అటాక్ చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు ఇదే పాలసీ హిల్ట్ అనే పాలసీకి సంబంధించి మంత్రులంతా వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా, అంటే ప్రభుత్వం తీసుకున్న పాలసీ, దీనివల్ల జరుగుతున్న ప్రయోజనాలు, దీనివల్ల వచ్చే పెట్టుబడులు, వాటి గురించి వాళ్ళు వివరించడానికి గట్టి ప్రయత్నాలు చేశారు. అంత మాత్రం చేత రేవంత్ని కాపాడడం కోసం మంత్రులు రంగంలో దిగారు, మంత్రులు తంటాలు పడుతున్నారట. అది కూడా సరే, మంత్రులు తంటాలు పడుతున్నారా, మంత్రులు ఇంకేం చేస్తున్నారా అనేది పక్కన పెడితే, మనము ఎప్పుడైనా సరే కేసీఆర్ గవర్నమెంట్తో కంపేర్ చేసుకోవాలి. కేసీఆర్ సీఎంగా ఉన్న ఆ 10 ఏళ్ల కాలంలో ఏ మంత్రి, మంత్రులు ఎప్పుడైనా కలుసుకున్నారా? అసలు మంత్రులు నలుగురు కలుసుకునే పరిస్థితి ఉండిందా?
నలుగురు ఎమ్మెల్యేలు కలుసుకునే పరిస్థితి ఉండిందా? నలుగురు ఎమ్మెల్యేలో, ఎంపీలో, మంత్రులో, లేదా ఒక జిల్లాలో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లా అనుకుందాం, ఏదో ఒక XYZ ఒక జిల్లాకు సంబంధించిన మా పార్టీ నాయకులు ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కలిసి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక విందు భోజనం లాంటి కార్యక్రమంలో పాల్గొన్నా కూడా హైదరాబాద్ నుంచి ఫోన్ కాల్ వెళ్ళేది. మీరు ఎందుకు కలుసుకున్నారు, ఏంటి అసలు మీ రాజకీయం ఏంటి అంటే, ఏ మంత్రి ఇంకొక మంత్రిని కలవనివ్వకుండా చేసిన మనిషి కేసీఆర్, ఏ ఎమ్మెల్యేని ఇంకొక ఎమ్మెల్యేని కలవకుండా చేసిన మనిషి కేసీఆర్. ఎక్కడ తమకు అంటే ప్రతి క్షణం వాళ్ళు అభద్రతతో గడిపారు ఆ 10 ఏళ్ల కాలంలో. ఎక్కడి నుంచి ముప్పు వస్తుందో, ఈ మంత్రులు కనుక ఎమ్మెల్యేలు కనుక ఏకమైతే మనకేమవుతుందో, మన కొంప ఎక్కడ మునుగుతుందో అనే భయంతో, అభద్రతా భావంతో వాళ్ళు ఏ మంత్రుల్ని కూడా ఒక మంత్రి ఇంకొక ఇద్దరు ముగ్గురు మంత్రుల్ని కలవనిచ్చే వాళ్ళు కాదు. ఎమ్మెల్యేలు ఒక జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలను కూడా ఎవరిని కలవనిచ్చేవాళ్ళు కాదు. అండ్ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరి ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. కనుక ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి బయటకు చెప్పాల్సిన అవసరం లేదు కేసీఆర్ లాగా. కేసీఆర్కి ఏంటంటే అదొక సరదా, ఓ మీడియా సమావేశం పెట్టడం, ఒక పాలసీని అనౌన్స్ చేసినట్టుగా చెప్పడం, అక్కడ ఎవరైనా విలేకరులు అడిగితే హే నీకేం తెలుసా అని చెప్పి అనడం, నువ్వు అసలు ఏ పేపరా బాబు చెప్పు అని అనడం, నువ్వు పేపరా చాలా ముందు అది చెప్పవా బాబు ఇదంతా ఏందని అనడం, ఇవన్నీ మనం చూసిన విషయాలు. ఇవన్నీ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న మంత్రులు వాళ్ళు ఏమి వేరే పార్టీ మంత్రులు కాదు. కాంగ్రెస్ మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా ప్రెస్ మీట్ పెట్టకపోతే ఏ పార్టీకి మద్దతుగా వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు? ప్రెస్ మీట్ పెట్టి తమ పాలసీ గురించి చెప్పినంత మాత్రాన అది రేవంత్ రెడ్డికి సపోర్ట్గా చేసినట్టు, అవును రేవంత్ రెడ్డి సపోర్ట్గానే మాట్లాడుతున్నారండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సపోర్ట్గానే మాట్లాడతారు వాళ్ళు. మరి ఎవరికి సపోర్ట్గా మాట్లాడాలి? కేటీఆర్కి సపోర్ట్గా మాట్లాడాలా, లేకపోతే వాళ్ళు కేసీఆర్కి సపోర్ట్గా మాట్లాడాలా, హరీష్ రావుకి సపోర్ట్గా మాట్లాడాలా? కాంగ్రెస్ ప్రభుత్వంలో బాధ్యులైన మంత్రులు తమ ప్రభుత్వ పాలసీ గురించి మాట్లాడినప్పుడు అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మద్దతుగానే మాట్లాడవలసి ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేరు, మంత్రులు వేరు అని నేను అనుకోవడం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఈ గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలు వేరు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వేరు, ఇప్పుడు ప్రభుత్వం వేరు.
సో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన రేవంత్ రెడ్డి జూనియర్ అయినా కూడా అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నాల్లో ఉన్నాడు. వీలైనంతవరకు అందరికీ కూడా అధికార వికేంద్రీకరణ చేసినట్టుగా కూడా మంత్రులే చెప్తున్నారు. తమ శాఖలపైన ముఖ్యమంత్రి పెత్తనం ఏమి చేయడం లేదని వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ రకంగా మంత్రులు ముఖ్యమంత్రితో ఉండడం ఏమిటి? వాళ్ళు సీఎం పదవి కోసం పోటీ పడాలి కదా, వాళ్ళలో వాళ్ళు చిచ్చు పెట్టుకోవాలి కదా, వాళ్ళలో వాళ్ళు రోజు తన్నుకోవాలి కదా. ఏం తన్నుకోవడం లేదు, కొట్టుకోవడం లేదు, లేకపోతే ముఖ్యమంత్రిని దిగిపోవాలని డిమాండ్ చేసేవాడు ఏమి లేడు. ఈ పరిస్థితి వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి కంటగింపుగా ఉంది. దాంతోనే ఇటువంటి కథనాలను సృష్టించి వదులుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. Thank you very much.